పాల్గొనడం కానీ అంత శక్తి కూడా ఉండదు వాళ్ళకి ఒక ఆకో ద్వారా ఒక మనం కానీ వాళ్ళకి ఒక దారి చూపించగలిగితే ఒక ఈ ప్రైస్ ప్రింటేషన్ కూడా వాళ్ళకి కూడా వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి పోతుంది అధ్యక్ష లేకపోతే ఏమవుతుందంటే మొత్తం మధ్యవర్తుల మధ్యలోనే ప్రైస్ రయ్యిపోతా ఉంది అలా కాకుండా వాళ్ళకి ఆ ప్రైస్ మొత్తం ప్రాఫిట్గా వాళ్ళు వచ్చే మొత్తం చూడదాకా పోవాలి అంటే కూడా ఆప్కో లాంటి నోడల్ ఏజెన్సీని వాడుకొని వాళ్ళకి ఇవ్వగలిగితే మొత్తం ప్రైస్ కూడా బెనిఫిట్ వాళ్ళకే వస్తుంది దాన్ని కూడా కొద్దిగా మంత్రి వారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది వాళ్ళకి ఫ్రాగ్మెంటెడ్ పీపుల్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ఒక ఆప్కో ద్వారా నోడల్ ఏజెన్సీ తీసుకొని ఒక సర్టన్ పర్సంటేజ్ ఆఫ్ క్లాత్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ తగ్గ క్వాంటిటీని వాళ్ళకి కానీ రిజర్వ్ చేయగలిగితే వాళ్ళకు కూడా మన దారి చూపించాం అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష మంత్రి ఇందులో కూడా ఏది అసలు ఏం లేదు సార్ నాయకత్వంలో ఎలా ఉండాలో అలా ఉంది కనుక చెప్పాల్సిన మాట ఉంది సార్ ఒకటి చేనేత రంగాన్ని కాపాడటం కోసం లోకేష్ గారు తీసుకున్న శ్రద్ధ మనకు తెలుసు అమరావతిని కేంద్రం చేసుకుని ఒక అవగాహన ఆలోచనలో వెళ్తూ ఉన్నారు అలాగే ఈ స్కూల్ పిల్లలకు సంబంధించి గత ఐదేళ్లలో బూట్లు ఇస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు ఊడిపోయాయి సార్ బెల్ట్లు అక్కడే ఊడిపోతూ ఉండేవి బట్టలు మాత్రం చీకిపోయినట్టుగా ఉండేవి అయితే ఈ సంవత్సరం లోకేష్ గారి నాయకత్వంలో బట్టలు కానీ బెల్ట్లు కానీ బూట్లు కానీ సకాలంలో బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ సకాలంలో ఇచ్చినందుకు వారి అభినందన తెలియజేస్తా క్వాలిటీ పిల్లలు ఎక్కడ చూసినా చక్కగా ఆనందంగా వారు బట్టలు వేసుకుంటే మాకు సంతోషంగా ఉంది ఈ సందర్భంగా ఏదైతే భాను ప్రకాష్ గారు చెప్పినట్టుగా చేనేతను కాపాడాలంటే కొన్ని వృత్తుల్ని ప్రొటెక్ట్ చేయాలి కొన్ని రకాల వస్తువు ఉత్పత్తిని ప్రొటెక్ పవర్ లూమ్స్ కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ తెచ్చిపెట్టే వీళ్ళకి పని లేకుండా పోదు సార్ చాలామంది చేనేత కార్మికులు ఇష్ట కష్టాలు పాలైపోతున్నారు పని లేకుండా ఉంది వాళ్ళకి ఎంఎన్ఆర్ చేస్తే కొంత డబ్బు వచ్చేది ఇది కూడా లేదు వాళ్ళు కూడా లేదు రోజంతా భార్యాభర్త కష్టపడితే రెండు వందల రూపాయలు రావట్లేదు సార్ పని లేదు ఒక పక్కన పని లేదు ఇంకో పని చేయలేదు చేనేత కార్మిక కుటుంబాలు ఇంకో పని చేయలేని పరిస్థితి వారికి తెలుసు బంగారం ఉత్తిపనిలోకి వెళ్ళారు దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం కానీ అన్ని చోట్ల జరగటం లేదు ఆప్కో బకాయిలు చెల్లించడం లేదు సార్ ఆప్కో బకాయ చెల్లించి సొసైటీ ఫంక్షన్ వస్తుంది డిఫంక్ అయిపోతున్నాయి సొసైటీలన్నీ సొసైటీకి ఎలక్షన్ పెట్టించండి సార్ సొసైటీ సార్ ఎందుకంటే ఈ రూపేణ వృత్తి లభించదు కనుక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తీసుకునే బట్టలు కానీ అవన్నీ మన చేనేతకి ప్రొవైడ్ చేసినవి కానీ మనం కొనగలిగితే వాళ్ళు కొంత రక్షణ కల్పించవచ్చు దానివైకే ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేయడమే నా ఉద్దేశం సార్ అధ్యక్ష ఇష్యూ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష భాను ప్రకాష్ కాన్స్టెన్స్ లో కానివ్వండి మా కాన్స్టెన్స్ లో కానివ్వండి మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు చాలా మంది ఇబ్బంది పడిన విషయం వాస్తవాధ్యక్ష అందుకే పాదయాత్రలో నేను వాళ్ళని కలిసినప్పుడు ఆనాడు మన హామీ ఇచ్చి రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో మగ్గాలనే వాళ్ళకి ఉచితంగా ఇస్తామని చెప్పే మా హామీ కూడా ఈరోజు ప్రజాప్రభుత్వం నిలబెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష ఇక్కడ ఏంటంటే అధ్యక్ష మనము గతంలో కూడా దీని గురించి చాలా చర్చలు జరిగినాయి ఎంత కొంత రిజర్వేషన్ ఇవ్వాలి కొంత శాతం చేనేత సవరణలో తయారు చేస్తున్న వస్త్రాలు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అందజేస్తే బాగుంటుందని కూడా గతంలో కోరుతుంది అధ్యక్ష ఏంటంటే ఒక స్ట్రక్చరల్ చేంజ్ రావాలి ఇది సింపుల్ గా ఒక జియో ఇష్యూ చేసి మేము చేస్తామని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని సందర్భాల్లో సొసైటీలో ఆ సప్లై చేయలేకపోయారు అధ్యక్ష అంటే కొంత కొన్ని ఏమో షట్టింగ్ షర్టింగ్ చేయగలుగుతా ఉంటారు కొంతమంది వేరే చేయగలుగుతూ ఉంటారు అదే విధంగా డైమెన్షన్స్ ప్రాబ్లం కూడా వచ్చిందంటే విత్ ఆఫ్ ద క్లాత్ కూడా ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష రెండో అంశం కూడా అధ్యక్ష మేమందరం మంత్రులు అందరూ కూడా మేము అనుకుంటూ ఉంటాం మా ఫైనాన్స్ మినిస్టర్ గారు పెద్ద చెక్ పోస్ట్ గా తయారైపోయారు ఎందుకంటే ఆయనకున్న ఇబ్బందులు ఆయనకున్నాయి ఆర్థికంగా ఇంకా రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది సో ప్రభుత్వం ఏ ప్రైస్ తో అయితే కొనుగోలు చేయాలనుకుంటుందో ఒక కంపెటేటివ్ బిడ్డింగ్ లో వెళ్ళినప్పుడు దాంట్లో మనల్ని ఎట్లా పోటీ పడాలి ఎలా మెరుగైన వస్త్రాలు అందించాలి మనందరం కూర్చుని మాడాల్సిన అవసరం ఎందుకంటే ఇది కేవలం ఇక్కడ ఉన్న మూడు నియోజకవర్గాల సంబంధించిన కాదు సుమారుగా యాభై నియోజకవర్గాల్లో చేనేత సోదరులు పెద్ద ఎత్తున వాళ్ళు పనిచేస్తారు నేను చూసే ప్రొద్దుటూరులో ఉన్నారు ధర్మవరంలో చూసాను సో యూనిఫామ్ విషయంలో ఎట్లా ప్రైస్ కంపెటేటివ్నెస్ రెండో పక్కన వచ్చేసి సరైన డైమెన్షన్స్ సో దట్ క్లాత్ కటింగ్ అప్పుడు షటిల్ చేసేటప్పుడు వేస్టేజ్ లేకుండా చేయాల్సిన అవసరం ఉందో అది మనం అందరూ ఒకసారి కూర్చుని మాట్లాడి సొసైటీలతో కూడా మాట్లాడి చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నాను అంటే ఇది కేవలం ఒక లోకేష్ వల్లనే అవ్వదు అందరం కూర్చుని మాట్లాడదు రెండోది నేను గౌరవ సభ్యులు కూడా కోరేది ఈ సెషన్లో మీకు సమయం ఉంటే మంగళగిరిలో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను వీవర్శాల అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సొంత నిధులతో మగ్గాలు లేటెస్ట్ మగ్గాలు కొన్ని ఎలా చేనేత సోదరులకి ఆదాయం రెట్టింపు చేయాలి అంటే డబుల్ ఎట్లా చేయాలి దానిపైన మేము చాలా హోంవర్క్ చేసాం సాధించామని నేను అన్నట్ల సుమారుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంటే పెరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరగలేదు మేము కూడా ఇప్పుడు టాటా తెనేరా అలాంటి అనేక సంస్థలతో మేము పెట్టుకున్నాం ఎట్లా చేయాలి కలర్స్ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి డిజైన్స్ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి దానిపైన చాలా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు నిమ్మల రామానాయుడు గారి ఇంట్లో కూడా పెళ్ళి ఉంది మా మంగళగిరి వస్త్రమే గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబం తరపున పాపకు కూడా ఇవ్వబోతున్నారు ఇదేనంటే ఎక్కడికి వెళ్ళినా మేము నేను ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి షాలే వేస్తున్నాను ఇతర దేశ ప్రధానిలైనా రాష్ట్రపతిలైనా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు కూడా మంగళగిరి షాలో వేస్తున్నా అంటే ప్రమోట్ చేస్తున్నాను ఎక్కడికెళ్ళినా బాగా ప్రమోట్ చేసి అదొక ప్యాషన్గా నేను చేస్తున్నాను సో గౌరవ సభ్యులను కూడా నేను రిక్వెస్ట్ చేసి మీకు సమయం ఉన్నప్పుడు దయచేసి అది విజిట్ చేయండి ఎందుకంటే అందరం డిస్కస్ చేయాలి మోడల్ ఎవాల్వ్ అవ్వాలి మోడల్ ఎవాల్వ్ అయ్యి మెరుగైన ఉపాధి ఆదాయం వచ్చే విధంగా మార్కెట్ గెట్ట లింక్ చేయాలని విధంగా మన అందరం అవసరం అని నేను ఈ ప్రాజెక్ట్ సుమారుగా నాలుగు సంవత్సరం మూడున్నర నాలుగు సంవత్సరం చేస్తున్నాను ఇంకా సక్సెస్ అయిందని నేను అన్నట్ల మీరు అన్నట్టు స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని దాంట్లో దళారులు ఉన్నారు వాళ్ళ చేతుల్లో చేనేత సోదరులు ఉండిపోయగల వాళ్ళు బయటకు కూడా రాలేని పరిస్థితి ఉంది నేను దానిపైన పెద్ద ఎత్తున వర్క్ చేశాను మనందరం కలిసికట్టుగా హోంవర్క్ చేసి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ ఇది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయ్యేది కాదు లాంగ్ టర్మ్ ప్లాన్ అనేది మనందరం కలిసికట్టుగా చేయాలని గౌరవ సభ్యులు నేను కోరుతున్నాను యూనిఫామ్ విషయం మీరు చెప్పారు గతంలో ఏమైందంటే ఈ ప్రాబ్లం వల్ల వాస్తవంగా యాప్కో అయితే ఒక సంవత్సరం సప్లై కూడా చేయలేకపోయారు మేము చేయలేము ఇంత క్వాంటిటీ మా వల్ల అవ్వదు ఎంతో కొత్త చేయండి అంటే అది కూడా చేయలేకపోయారు సో ఈ సంవత్సరం ఎటువంటి ప్రొక్యూర్మెంట్ అయిపోయింది పిల్లలకి బట్టలు చేసాం వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ప్రక్రియ స్టార్ట్ కనుక నేను ఒక వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేస్తాం మన డిపార్ట్మెంట్ విల్ క్రియేట్ అ వర్కింగ్ గ్రూప్ ఇద్దరు పెద్దలు మీరు మీరు కూడా బుచ్చే తాత నాయకత్వంలో మీరు కొంచెం ఎమ్మెల్యేలు అందరు మాట్లాడి ఒక నలుగురు ఐదుగురు మీరు వర్కింగ్ గ్రూప్లోకి రాండి కూర్చుని లెటర్స్ డిస్కస్ నేను ఎట్లా మెయిన్ స్ట్రీమ్ చేయాలో చేద్దాం కానీ ప్రైస్ కాంపిటేటివ్నెస్ కూడా ఇంపార్టెంట్ అది కూడా ఎట్లా చేయాలో కొంత వర్కౌట్ చేద్దాం రెండో విషయం అధ్యక్ష గౌరవ సభ్యులందరూ కూడా గమనించి ఉంటారు కొత్త బట్టలు ఇచ్చాం పిల్లలకి యూనిఫామ్స్ నేను అనుకుంటా వన్ ఆఫ్ ది బెస్ట్ యూనిఫామ్స్ ఇచ్చామని నేను భావిస్తున్నాను క్వాలిటీ అన్ని బెస్ట్ యూనిఫామ్స్ పోయిన సెషన్ లో ఎడ్యుకేషన్ పైన అనేక చర్చలు జరిగిన యూనిఫామ్ అన్ని చూపించడం కూడా జరిగింది మళ్ళీ రిపీట్ చేయదలు కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం గతంలో అధ్యక్ష బ్లీచ్ టు ఓవర్ ప్రింట్ షర్టింగ్ క్లాత్ వాటర్ అంటే బ్రీదబిలిటీ ఉండేది కాదు అధ్యక్ష పిల్లలు కూడా మేము పాదయాత్రలో అడిగినప్పుడు ఏంటంటే బ్రీదబిలిటీ లేదు సార్ చోట పడుతుంది ఇప్పుడు యాన్ డైడ్ ఓవన్ ఫ్యాబ్రిక్ సో బ్రీతబిలిటీ ఎక్కువ ఉంటుంది అధ్యక్ష అదే విధంగా ఇద్దరికి అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ కూడా మనం ఇస్తాం జరిగింది అధ్యక్ష సో మీరు క్లాత్ చూసిన కలర్ క్వాలిటీ చూసిన ఎన్ని వాషెస్ అయినా క్లాత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇన్ఫ్యాక్ట్ టెండర్స్లో మేము చాలా డిస్కస్ చేశాం నేను డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే ఐదు సంవత్సరాలు కనీసం వెయ్యి కోట్లు మనం సేవ్ చేయాలి మనం ఇచ్చే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పేరుతో కిట్ ఇస్తున్నాం అంత పెద్ద పేరు పెట్టినప్పుడు పారదర్శకంగా నడిపించాలి అవినీతి రహితంగా నడిపించాలి కనీసం వెయ్యి కోట్లు సేవ్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేసాం అధ్యక్ష ఆ కిట్ కానివ్వండి ఎగ్ సప్లై కానివ్వండి చిక్కీ సప్లైలో కానివ్వండి అంతా కూడా పారదర్శకంగా నడిపించాం కనుక పోయిన సంవత్సరం సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు చేయడం ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఈ టెండరింగ్ ప్రాసెస్ ద్వారా మేము సేవ్ చేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష మీరు ఒకసారి గమనిస్తే గత ప్రభుత్వం ఇచ్చిన బ్లీచ్డ్ ఓవర్ ప్రింట్ షర్టింగ్ క్లాత్ ఏ ప్రైస్ అయితే వాళ్ళు కొన్నారు సుమారుగా ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వెయ్యి అరవై ఒక రూపాయలు అవుతే బెటర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇచ్చి థౌజండ్ ఎయిటీ రూపీస్లో లో విఆర్ మేనేజ్డ్ అధ్యక్ష అదే ఫ్యాబ్రిక్ గతంలో ఇచ్చే ఫ్యాబ్రిక్ మన ప్రజా ప్రభుత్వం ఇచ్చుంటే సుమారుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు సేవ్ చేసేవాళ్ళు కానీ పిల్లలకి మంచి ఫ్యాబ్రిక్ ఇవ్వాలి మంచి క్వాలిటీ ఉండాలి వాళ్ళు చదువుకునే సమయంలో చౌండ్లు బాగా పెడతాం వాళ్ళు ఇబ్బంది పడతారు బ్రీదబిలిటీ ఉండాలి డ్యూరబిలిటీ కూడా ఉండాలి ఫ్యాబ్రిక్ అని నిర్ణయం తీసుకునే అధ్యక్ష అందుకే మెరుగైన క్లాత్ కూడా పిల్లలకి అందజేసామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఇక్కడ బుచ్చే క్షమించాలి బుచ్చే తాత బుచ్చే అంకుల్ అంటే బాగుంటుంది తాత అధ్యక్ష తాతలంటే గారు ఎందుకంటే వారు ఆ పారమైన గౌరవం నాకుంది ఆయన పైన ఎప్పుడు కలిసినా బుచ్చే అందుకే క్షమించాలి ఇక్కడ బుచ్చే తాత అనేసాను కానీ ఆ బుచ్చే తాత గారు మీరు ఓకే అంటే ఒక కమిటీ ఒక ఇన్ఫార్మల్ వర్కింగ్ గ్రూప్ వేసుకుందాం ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆ వర్కింగ్ గ్రూప్ లోకి వస్తే ఎలా మెయిన్ స్క్రీన్ చేద్దాం చేనేతమైంది అధ్యక్ష చేనేత సోదరులది అయితే ప్రత్యేకంగా ప్రభుత్వానికి ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి వస్త్రాలు అంటే రాబోయే సంవత్సరం ఏమైనా ఎలా చేస్తే బాగుంటుందని పైన మీరు కూడా ఇన్ ఇన్పుట్ ఇస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని కోరుతున్నాను మీరు ఇవి తర్వాత కొన్ని పేర్లు ప్రతిపాదిస్తే నేను ఒక వర్కింగ్ గ్రూప్ వేస్తాను మీ నాయకత్వంలో ఇది మెయిన్ స్ట్రీమ్ జని గౌరవ సభ్యు